హాయ్ అండి, సన్నకార పూసను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక కప్పు శనగపిండి తీసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మరి చపాతి పిండిలా కాకుండా ఇంకా కొద్దిగా లూజ్గా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. తర్వాత జంతికలు వేసేది ఉంటుంది కదండి, ఇలా చిన్న హోల్స్ వేసుకొని ఇలా పిండి ముద్దనైతే పెట్టేసి ఆయిల్ అయితే వేడి చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కనుక మనం సన్నకార పూసనైతే వేసేసుకోవాలండి. ఇది వేగడానికి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, జస్ట్ రెండు నిమిషాలకే ఇది ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ సన్నకార పూసనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి.